పాతికేళ్ల తర్వాత మిథున రాశి వారికి అదృష్టయోగం. ఉగాది మొదలు వీరు మట్టి పట్టుకున్న బంగారమే వీరి పూర్తి జీవితం. పాతికేళ్ల తర్వాత మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఉగాది మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అదృష్టం అయితే కలగబోతుంది. పాతికేళ్ల తర్వాత వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు మనోధైర్యాన్ని కోల్పోకూడదు. తోటివారి సహకారంతో మీకు మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన శుభప్రదం. మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థిక యోగాలు శుభప్రదంగా ఉంటాయి. స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. చేసే పనిలో శ్రమ అధికం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కీలక వ్యవహారాలలో తెలివిగా ఆలోచించండి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో చాలా అనుకూల ఫలితాలు రావాలి అంటే బాగా కష్టపడాలి. వ్యాపార విషయాల్లో పర్వాలేదనిపిస్తుంది. మిత్రుల సూచనలు మీకు పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు అనేవి రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా ఊహించని రీతిలో మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశికి చెందినటువంటి వారికి 2025 సంవత్సరం చాలా అనుకూలతను అయితే తెస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది.
మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం శనిదేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అయితే కనిపిస్తోంది. కనుక మీకు ఈ సమయంలో మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మారుతుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు అయితే పొందవచ్చు. అంతేకాదు, రాహువు విధి స్థానంలో ఉండడం వలన శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వీరికి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం కారణంగా మీ సంబంధాలలో కొంత దూరం అనేది పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడు ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగుపెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషకరంగా మారుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమమైన ఫలితాలు అయితే ఎదురుకాబోతూ ఉన్నాయండి. పెద్దగా ఆర్థిక సమస్యలు లేనప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అనేది ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఫలితాలు, ఆర్థికపరమైన ఫలితాలు అనేవి ఈ సమయంలో రాకపోవచ్చు. అయితే మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం కూడా అవుతుంది. ఈ రాశి వారు 2025 కెరియర్లో చాలా మంచి ఫలితాలు అయితే చూస్తారు. మీ జీవితం ఊహించలేనటువంటి విధంగా ఈ సమయంలో అయితే మారుతుంది. మీకు ఏ పని చేపట్టినా సరే విజయం చేకూరుతుంది, అదృష్టం కలుగుతుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే ఉంటుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుందండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పులు, వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. వీరు అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెట్లను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అయితే ఇస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తుల యందు వీరు చాలా చక్కగా రాణిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా కనిపిస్తాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయం సమర్పించడం జరగాలి. ఎదుటివారి బట్టి స్వభావం మార్చుకున్నత వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకమును రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.